వేసుకురా.
తేగ తోము బావా.
అయిపోయింది ఇది.
ఎక్కడ తేగ?
ఇంకోటి ఆడుంది.
ఇది ఇదిగో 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 ఇక్కడ కూడా ఉంది.
ఏ కొంచెం తీయి.
ఇదిగో ఈ బుర్రకు ఉంది, దీనికి ఉంది, దీనికి కూడా ఉంది. ఇదిగో బుర్రకి తోవా.
చెప్పు, అన్నీ చెప్పు.
బో బో ఏనుగుడు అవుతుందిరా, అయిపోతుందిరా.
అదిగో అదిగా. ఏ తేగ తోమేసాడు అబ్బాయి.
ఎందుకడరా
తోము తోము
ఎందుకడరా
తోము, ఆడేవండి తోము మొత్తం అయ్యే
అమ్మా చాలా ఉండి రా.
వీడది నా ఫుల్ సంగం
తోము తోమాలి.
లోడ కావాలి.
తేగలు తోమారు, ఇవి ఆట తోమారు, తోముతున్నారు, కష్టపడుతున్నారు తేగల కోసం.
తేగల కోసం ప్రయాసపడుతున్న భారతీయులు,
చూడండి
తేగల కోసం కుస్తీ పడుతున్న
ఇప్పుడు మా బావ కష్టపడుతున్నారు.
భారతీయులు.
అయ్
అట్టల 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 ఆయన ఎవడు ఎర్రలన్నాడు ఎవడురా? కుమా కుమా
తోమాలి తోమాలి.
వచ్చింది.
వచ్చిందో
ఇదిగో
తేగ, వచ్చేసింది తేగ,
అదే
వచ్చేసింది తేగ
ఇదిగోరా, అదిగోరా అమ్మా చచ్చింది గుర్రె.
తేగ. ఫ్రెండ్స్
తేగలు తీసుకున్న మహిళలు.
పీకరకు వచ్చింది.
అటు ఇటు ఇటు అని అంతే.
పీకర్ అబ్బాయి. ఇగో ఏడ ఉండి, ఏడు కూడా ఉండి.
నేను రెండు
ఇగో ఇగో ఏడా ఉంది, ఇగో బుర్ర, ఇదిగో ఇటు ఇటు మొత్తం ఉండి.
లోడ ఉంది.
ఇగో ఇక్కడ, ఇదిగో ఏలు పెట్టి చూపి, ఇదిగో అక్కడ ఇక్కడ. వెతుకుతున్నాడు సార్ తేగలు.
రెండు బీగుతారా?
అయినా సరే పీకు కొట్టాలి. బా ఏమొస్తుంది ఈ నేల కూడా ఎంత పుదురుగా ఉంది.
పని చేయమంటే చేయరు, కానీ పని చేయండి రాదు చేయరు.
పీకాలి.
ఏకలు కొత్తారా పని చేయమంటే తెచ్చాడు తెచ్చాడు.
ఏయ్ చిన్న తేగ, దానికి పోయింది.
బుర్ర పోయింది, పోయినా పర్లేదు, ఉడికిద్ది అది.
దీనికి మైండ్ పోయింది మాట ఈ తేగకి, అందుకని ఇట్లా ఉంది.
రావా ఎక్క కదా ఎన్నాడు అయిపోయింది, నీకు పడింది.
పీకేది
తీసేయండి. ఏంది నేల తక్కువ, నేల తక్కువ
మైండ్ పోయిన తేగలు అయ్యి,
మైండ్ పోయింది జాగల.
మైండ్ పోయిన తేగలు ఇగో అట్లా ఉండే మంచి తేగనిది.
నేల తక్కువ.
తేగలు బాగా లావుగా ఉండాలని దండం పెట్టుకోండి.
అబ్బా
తేగ లోతులో ఉంది బాగా, అది పీకాలి నువ్వు. వచ్చేసింది అబ్బాయి, తేగ వచ్చేసింది.
ఇదిగో చూడమ్మా,
పీకేసాడు అబ్బాయి, పీకేసాడు తేగ పీకేసాడు, ఇబ్బంది లేదు ఇక.
ఎన్ని వచ్చిందిరా?
ఎన్ని వచ్చింది లెక్కేద్దాం.
ఇరవై.
వచ్చినాయి ఒక పది, మొత్తం రెండు, మొత్తం మూడు తేగలు, మొత్తం ఆరు ఆరు తేగలు పీకారు అబ్బాయి మీరు.
ఆరు ఒకటి ఏడు.
ఏడు పీకారు. తేగల కోసం కష్టాలు. అదే ఇసుకలో అయితే పారేసుకుని పాటికి పది పది ఇరవై బీకేవాళ్ళమే.
చేస్తామైనట్టు.
అవును.